కరెక్ట్ పడ్డది చూడు అసలు సైబర్ టవర్స్. నీ పని నువ్వేనారా? ఇంకా మ్యాచ్ స్టార్ట్ కావాలి, అయిన తర్వాత ఇంకెట్లుంటుందో. ఏ అమ్మా, చీర్ లీడర్స్ వచ్చేది చూడు. ఈ కెమెరా చూడు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు బౌలింగ్ వేసేటప్పుడు పైకి పోద్ది. ఇది కదరా స్కోర్ అంటే. సో ఇప్పుడే బయలుదేరుతున్నా ఇక్కడికి మెట్రో స్టేషన్కి వెళ్ళి అక్కడి నుంచి మెట్రో ట్రైన్లో వెళ్తాను అన్నమాట. సో మెట్రో ఐపీఎల్ మ్యాచ్ పోవడానికి ఇక్కడ హైటెక్ సిటీ మెట్రో స్టేషన్కి రమ్మని చెప్పిన ఫ్రెండ్స్. వన్ థర్టీ వరకు రండిరా, వన్ ఓ క్లాక్ రండిరా, వచ్చిన తర్వాత మంచిగా బీర్ వేసి బిర్యానీ కొట్టి పోదామని చెప్పిన. వన్ ఫార్టీ అవుతుంది, ఇంకెవడు వస్తలేడు, అంత వేస్ట్ కాలు తయారయ్యారు. ఇక్కడ వెయిట్ చేసుకుంటా కూర్చోవాలి.
ఇక లేట్గా అయినా సరే వచ్చిళ్ళు. ఇప్పుడు ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇస్తాను, ఎడిట్ చేసేటప్పుడు నా వాయిస్ మొత్తం పోయింది. సో మాట్లాడలేకపోతాను అంత అరిచి అరిచి మ్యాచ్లో. సో ఇది ఇది మ్యాచ్కి ముందు ఒక అట్లా లైట్గా అలా రెండు బీర్లు వేసి అలా వెళ్ళినాం. సో ఎక్కువ వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా, బట్ ఇవ్వలేకపోతున్నా. సో అలానే చూడండి.
ఇక్కడ జై బాలే ఉన్నది, ఇక్కడ ఒక ఫోటో తీద్దామని డిసైడ్ అయినాం.
ఇక్కడ హైటెక్ సిటీ దగ్గర ఉన్న రాయదుర్గం మెట్రో స్టేషన్ నుంచి ఉప్పల్ స్టేడియంకు డైరెక్ట్ మెట్రో ట్రైన్ ఉంది. సో చాలా అంటే చాలా మంది వచ్చిళ్ళు. Around thirty to forty minutes journey అన్నమాట అంతే. అక్కడ పోయిన తర్వాత ఇంకా డైరెక్ట్ స్టేడియంకి ఎంటర్ అవ్వడం. ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ ముందు వెళ్తున్నాం, అయినా కూడా ఎట్లుంటుందో చూడాలి. అక్కడ చాలామంది వస్తారు. త్రీ అవర్స్ ముందు స్టేడియం ఓపెన్ చేస్తారు.
కరెక్ట్గా. అరే ఇది ఒకటి అడ్డం వచ్చింది. కరెక్ట్ పడ్డది చూడు అసలు సైబర్ టవర్స్. మొత్తం ఫుల్. ఏ సుమన్ గా వచ్చిన వారు, అరే టీ షర్ట్స్ రా, టీ షర్ట్స్ రా రే, టీ షర్ట్స్ రా రే. సన్ రైజర్స్ సెల్ఫీ, ఇది వీడియోలో సెల్ఫీ ఎట్లా కొడతారా? దారా నువ్వు లేనే లేవు అసలు ఎక్కడ కూడా. ఉన్నారా మహేష్ గారు రేపటి నుంచి మాట్లాడుతుంది, ఇవాళ ఒక్కరోజు సైలెంట్.
తీసారా తీసారా లేదా వీడియో అన్న ఇక్కడ ఖతం చేస్తాడు. ఫోటో రెండు గంటల ముందు ఇంత జనాలు. వావ్ సుమన్ ఏ ఓ ఎల్లుడేనా? ఇక్కడ చూడండి అందరూ. ఫైనల్ ఎక్కడ దొరికింది మాకు చూడరా. అరే భవానీగా ఇట్రా, నీ పని నువ్వేనారా? రోహిత్ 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 పాండ్యా పగులుద్ది, పాండ్యా పగులుద్ది. ఎక్కడ సచిన్? ఓ అక్కడ. ఈ మ్యాచ్ స్టార్ట్ కాబోతుంది. ఇంకా మ్యాచ్ స్టార్ట్ కావాలి, అయిన తర్వాత ఇంకెట్లుంటుందో. ఏ అమ్మా, ఇది just two thousand rupees ticket. Come on, గుస్సా గుస్సా పడుతుంది. ఏయ్ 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 కాకా ఇటు పడరా. First ball, first ball wide. ఇది మళ్ళీ ఫస్ట్ బాల్. ఏ చీర్ లీడర్స్ వచ్చేది చూడు, వీళ్ళు వీళ్ళు ఇక్కడ వీళ్ళు. hardik Pandya. ఈ కెమెరా చూడు ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు బౌలింగ్ వేసేటప్పుడు పైకి పోద్ది. One sixer, free hit sixer, free hit sixer. No ball, free hit. We want sixer, we want sixer.
Head on strike. Sixer.
Fifty fifty class అని ఫార్టీ ఎయిట్ అయినాయి. Come on,
Two runs, two runs, two runs.
two runs, two runs. Fifty. అరే ఇది కదరా స్కోర్ అంటే రెండు వందల డెబ్బై ఏడు, రెండు వందల డెబ్బై ఏడు. Come on Bhuvneshwar Kumar, first ball Rohit Sharma. Rohit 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 Rohit. Oh come on Cummins Rohit. Catch రే! జై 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 జై. ఛార్జింగ్ ఏ లేదు అయ్యా అంటే ఇంకా లైట్లు ఏమంటున్నారు వీడు. రే వికెట్ తీయండి రా నాయన, ర్యాంకులు పక్క జరుగురా బాయ్. ఓ అరే వికెట్ తీయండి రా. ఓ nice nice.
Come on Cummins, only one only one only one, come on. Out అమ్మా. అంతే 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 అంతే. ఒకటి రెండు ఒకటి రెండు ఒకటే ఒకటే రెండు. Okay, come on come on come on Cummins మామా. ఏ ఉన్నారా? లేడు లేడు లేడు. Last ball. ఏ నువ్వు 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 ఈ దగ్గర వస్తే ఇట్లుంది.
Right, and, and, and trying to find matchups, and I felt like yeah, everyone in that top order, and then it flowed through to.
అందరూ బయటికి వెళ్తున్నారు. ఇంకా ఎంతమంది వస్తారు చూసినావా?
ఈరోజు మ్యాచ్ అలా అయిపోయింది. మా వాయిస్ చూస్తే ఇప్పుడు చూసిన వాయిసే రావట్లేదు, అంతా అరిచి అరిచి. సో మంచి మెమరీస్ ఉన్నాయి, మంచి మెమొరబుల్ ఉండే మ్యాచ్, మంచి రికార్డ్స్ ఉన్న మ్యాచ్, సిక్సర్ల వర్షం కురిపించిన మ్యాచ్. సో మంచి మంచి ఫొటోస్ దిగినాం, మంచిగా ఎంజాయ్ చేసినాం. నా వాయిసే నాకు డైరెక్ట్ ఎగ్జాంపుల్ ఎంత ఎంజాయ్ చేసినాం అనేది. చాలా రోజుల తర్వాత అరిచి అరిచి అలా అయింది. ప్రతి ఒక్కరు ఒక్క మ్యాచ్ అన్న చూడండి, చాలా వర్త్. ఖచ్చితంగా ఒక్కసారన్నా మ్యాచ్ చూడండి ఐపీఎల్. మనం రెండు వేలు పెడితే ఇరవై వేలంత ఎంజాయ్ చేస్తాం పక్కా, అది గ్యారంటీ. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి అది క్లియర్గా అర్థమై ఉంటుంది. ఇంకా అన్నీ తీయలేదు కూడా. All the best.